Praise the Lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో Daily Bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రియమైన ఆత్మీయులారా, Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? మేము కూడా దేవుని మహాకృపను బట్టి బాగున్నాం. మరి ముఖ్యంగా మరి రోజు మరి శనివారం, అలాగే ఈరోజు చివరి రోజు కదండి. ఈ మాసానికి ఈరోజు చివరి రోజు. మరి ఒక్కసారి వెనుకకి మళ్ళీ చూసుకుంటే దేవుడు ఎంత అద్భుత రీతిగా మనల్ని ఈ మాసం అంతా కాచి కాపాడే కదండి. ముఖ్యంగా మరి వైరల్ వైరల్ ఇన్ఫెక్షన్ వస్తూ ఉంది, అయినప్పటికీ దేవుడు మనకి మంచి ఆరోగ్యాలు అనుగ్రహించి ఈ రీతిగా మనల్ని నడిపిస్తూ ఉన్నాడు కదండి. అలాగే మరి ఈరోజు ఉపవాస ప్రార్థన కూడా ఉంటుంది పదకొండు గంటలకు సాయంకాలము మరి మాసాంతర కూడిక ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ యొక్క మరి సంఘ క్రమము జ్ఞాపకం ఉంచుకోండి. అలాగే ఆదివారము మరి ఉదయము పదకొండు గంటల పది గంటలకు ఆదివారపు ఆరాధన ఉంటుందండి. బల్ల ఆరాధన ఉంటుంది. మొట్టమొదటి ఆదివారం కదండి, ఫస్ట్ రోజు, అలాగే ఫస్ట్ తారీఖు, అన్ని ఫస్ట్ అన్నమాట. ఆదివారం ఫస్టే, ఫస్ట్ తారీఖు, నూతన మాసము, బల్ల ఆరాధన, మనకు పండగ దినం అండి. అందరు కూడా మరి వచ్చేటప్పుడు ఆదివారము అందరు కూడా తెల్లటి వస్త్రాలతో రావాలి. మనం అందరం కలిసి పరిశుద్ధంగా పవిత్రంగా వినయ భయభక్తులతో దేవుని యొక్క మరి ఏసే దేవుడు మనకి ఇచ్చినటువంటి క్రమం చొప్పున బల్ల ఆరాధనలో పాలు పప్పులు పొందుకుందాం. సరే అండి, మంచిది. మరి ఈ దినానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నేను చదువుతున్నానండి. మార్కు సువార్త పదమూడు ముప్పై మూడు యేసు ప్రభు స్వయంగా చెప్పినటువంటి మాట అండి ఇది. జాగ్రత్త పరుడి, మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మరలా నేను చదువుతానండి. జాగ్రత్త పరుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. చాలండి, జాగ్రత్త పరుడి. నేను ఇది ఈరోజు చెప్పబోయే మాట ఏంటంటే జాగ్రత్త పడుడి. మనము భౌతికంగా చాలా జాగ్రత్తలు తీసుకుంటాం ఉంటున్నాం కదండి. మరి మన పిల్లలు కూడా చెప్తూ ఉంటాం, పిల్లలు జాగ్రత్తగా వెళ్ళిరండి స్కూల్కి, కాలేజీకి వెళ్ళే పిల్లలకి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తూ ఉన్నాం కదండి. మరి డాక్టర్లు కూడా మరి వైరల్ ఇన్ఫెక్షన్ బట్టి జాగ్రత్త జాగ్రత్త ఉండండి, పరిసరాలు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోనండి, మీ ఒంటిని శుభ్రంగా ఉంచుకోనండి, వేడి వేడివే తినండి, వేడి నీళ్ళు తాగండి, జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఉపయోగించే మాటనే జాగ్రత్త. సరే, మంచిది. ఈ భౌతికంగా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎందుకంటే మరి మనం ఆరోగ్యంగా ఉండాలంటే, మరి పది కాలాల పాటు మరి ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకోవాలి, తీసుకుంటున్నాం కూడా భౌతికంగా. మరి ఆత్మ ఆత్మకు బా ఆహార ఆత్మకు మరి జాగ్రత్తలు తీసుకుంటున్నామండి? ఒకసారి పరీక్షించుకోనండి. ఆత్మ కూడా జాగ్రత్త అవసరం. మరి ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది, క్ష అక్షయమై క్షయమైపోతుంది. అయితే మరి ఆత్మ అవసరం, ఆత్మ ముఖ్యం కదా. ఆత్మ మరి చావు ఉండదు. మరి ఆత్మకు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి? మరి యేసు ప్రభు చెప్తున్నటువంటి మాట, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు మనకు కనబడుతుంటాయి. ముఖ్యంగా పాత నిబంధనలో మనకు కనబడతా ఉంటది. మరి దేవుడు చెప్తా ఉంటారు ఇజ్రాయెల్ ప్రజలకు, జాగ్రత్త, ఇది చేయకూడదు, ఇలా ఉండాలి, వీరితో జాగ్రత్త అని జాగ్రత్త జాగ్రత్త చెప్తూ ఉంటాడు. అయితే ఈ రోజు నేను మూడు జాగ్రత్తలు చెప్తానండి. మూడే మూడు జాగ్రత్తలు, చాలా జాగ్రత్తలు ఉన్నాయి కానీ మూడు జాగ్రత్తలు నేను మీ ముందు పెట్టాలని మరి ప్రేరేపింపబడ్డానండి దేవుని చేత. మొట్టమొదటి జాగ్రత్త ఏంటంటే ప్రసంగి గ్రంథంలో ఉంటుంది చూడండి, ఐదవ అధ్యాయం ఒకటిలో ఉంటుంది చూడండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ప్రవర్తన మొట్టమొదటిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఏంటిదంటే ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని మందిరానికి వచ్చినటువంటి బిడ్డలు మందిరంలో కూర్చున్నప్పుడు ఎలా కూర్చుంటున్నారు, మీరు మీరు మరి ఎలాంటి హృదయంతో కూర్చుంటున్నారు, మీ ప్రవర్తన ఏంటి, ఇంటి దగ్గర గొడవడి వచ్చారా, ఎలా వచ్చారు, జాగ్రత్తగా ఉండాలి. దేవుని మందిరంలో జాగ్రత్తగా కూర్చోవాలన్నమాట. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందండి? దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మొట్టమొదటి జాగ్రత్త ప్రవర్తన. ప్రవర్తన విషయం మనము జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఇంకొక జాగ్రత్త ఏంటంటే చూడండి, నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై ఎనిమిది నేను చదువుతున్నా చూడండి. నిర్గమకాండము ఇరవై మూడు ఇరవై ఎనిమిది ఇరవై మూడు ఆ ఇరవై మూడు ఇరవై రెండు క్షమించండి, ఇరవై మూడు ఇరవై రెండు నేను చదువుతున్నా చూడండి. అయితే నీవు ఆయన మాటలు జాగ్రత్తగా విని నేను చెప్పినది యావత్తు చేయుము, చేసిన ఎడల అని ఉందండి. దేవుని మాటలు ఎలా వినాలండి? మనము జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా దేవుని మందిరానికి కూర్చున్న వంటి బిడ్డలు, దేవుని మందిరంలో కూర్చున్నటువంటి బిడ్డలు ప్రవర్తన జాగ్రత్త చూసుకోవాలి. రెండవదిగా ఆయన మాటలు జాగ్రత్తగా వినాలి, శ్రద్ధగా వినాలి. కొంతమంది మరి వాక్యం మరి సేవకు నిలబడి వాక్యం చెప్తుంటే ఫోన్ ఒత్తుకుంటూ కూర్చోవడము, పిల్లలతో ఆడుకోవడము అలా ఉండకూడదు. ప్రేమ దేవుని బిడ్డలు భయముతో ఉండాలి. దేవుని సన్నిధిలో భయపడాలి, భయముతో ఉండాలి. ఆయన వాక్యాన్ని శ్రద్ధగా విన్నప్పుడే దీవెనలు కలుగుతాయి, ఆశీర్వాదాలు కలుగుతాయి. అలాగే మూడవ జాగ్రత్త ఏంటి అని అంటే ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను చూడండి. అయితే నీవు జాగ్రత్త పడము, ఆ నీ మనసును, ఆ లాస్ట్ వచనం అండి, నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. మనసునట జాగ్రత్తగా కాపాడుకోవాలి. మరి ఇర్మియా అంటాడు కదా, మరి ఆ హృదయం అన్నిటికంటే మోసకరమైనది, బహు వ్యాధి కలదని అంట. హృదయము హృదయము బహు వ్యాధి కలిగినది. ఈ మనసును, ఈ హృదయం ఎలా ఉంచుకోవాలి? జాగ్రత్తగా ఉంచుకోవాలి. మూడు విషయాలు దేవుడు ఈరోజు మనతో మాట్లాడాడు. మొదటి ప్రవర్తన జాగ్రత్త ఉంచుకోవాలి, అలాగే ఆయన మాటను, దేవుని మాటను జాగ్రత్తగా వినాలి, అలాగే హృదయమును మనస్సును జాగ్రత్తగా ఉంచుకోవాలి. అటు కృపాదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవా, నీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఉదయకాల సమయంలో తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ daily bread కార్యక్రమంలో ప్రభా జాగ్రత్త పడుడని మీరు మాట్లాడారు ప్రభా. ఈ రోజు మరి మూడు జాగ్రత్తలు మాకు తెలియచేశారు తండ్రి. ప్రవర్తన విషయంలో జాగ్రత్త ఉండాలని, నీ వాక్యం వినే విషయంలో జాగ్రత్తగా ఉండాలని, అలాగే ప్రభా యేసయ్య మనసును జాగ్రత్తగా ఉంచుకోవాలని మీరు తెలియజేస్తారు తండ్రి. ఈ మూడు జాగ్రత్తలు మేము తీసుకొని ఆత్మీయ జీవితంలో నాయన మరి జాగ్రత్తలు కలిగి ఉండునట్లుగా సహాయం చేయమని ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ పేరు పైన జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ దినమంతా దేవుని మహాకృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.